జనసేన పార్టీలోకి చేరేందుకు ప్రజలు ఆసక్తి చూపుతున్నారు. ప్రజా వ్యతిరేక పాలన అంతం చేసేందుకు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చేస్తున్న పోరాటానికి మద్దతు ప్రకటిస్తున్నారు. జనసేన పార్టీ నాయకులు డాక్టర్ మోహనరావు శ్రీనివాసుల ఆధ్వర్యంలో ఏలూరు నియోజకవర్గంలోని వివిధ పార్టీలకు చెందిన మనోహర్ స్వామి, శీలా శ్రీనివాస్ స్వామి, సూర్యప్రసాదరావు, శ్రీనివాస్ చౌదరి, భానుప్రకాష్, దుర్గా ప్రసాద్లతో పాటు మరో యాభై మంది బుధవారం జనసేన పార్టీలో చేరారు. వీరందరికీ జనసేన పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధికార ప్రతినిధి, ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. వైసీపీ పాలనలో ఏలూరు నియోజకవర్గం అభివృద్ధికి దూరంగా ఉందని, వచ్చే ఎన్నికల్లో జనసేన టీడీపీ కూటమిని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఏలూరు నగరంలో అన్ని మౌలిక సదుపాయాలు కల్పించి అభివృద్ధిలో ఆదర్శంగా నిలుస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక పాతిక మంది, ముప్పై మంది, యాభై మంది దాకా మేము జనసేన పార్టీలో ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది. పార్టీ సిద్ధాంతాలు అవి మాకు నచ్చి మేము పార్టీ సేవకి చేయాలని చెప్పని మేము పార్టీలో చేరడం జరిగింది.
ఈరోజు ఏలూరు నియోజకవర్గంలో ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలో ముప్పై, ముప్పై ఒకటి డివిజన్, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది డివిజన్ సంబంధించి డాక్టర్ మోహన్ రావు గారు, శ్రీనివాసరావు గారు వీరందరి యొక్క ఆధ్వర్యంలో దాదాపు యాభై మంది ఇతర పార్టీల నుంచి జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వారందరికీ కూడా జనసేన పార్టీ నుంచి సాధారణంగా ఆహ్వానం పలుకుతూ మరి భవిష్యత్తులో ఈ సమాజ మంచి సమాజ నిర్మాణంలో అందరం కూడా భాగస్వాములమై మరి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి పోరాటానికి అడుగులు అడిగేసి అందరం కూడా ఈ యొక్క ప్రజా వ్యతిరేక పాలన అంతమొందించి రాబోయేటువంటి రోజుల్లో సుస్థిరమైనటువంటి జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదున్నర కోట్ల మంది అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం, రాబోయేటువంటి తరాలకి మంచి సమాజాన్ని అందించే దానికోసం వారందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు నచ్చి ఈ రోజున ఇతర పార్టీల నుంచి వచ్చి ఈ రోజున జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన అభినందన నా తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున, జనసేన పార్టీ తరపున తెలియజేస్తూ వారందరినీ కూడా కలుపుకొని మరి పార్టీలో ఇంకా అనేక మంది రావడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అందరూ కూడా యువతి యువకులు కానీ మేధావి వర్గం కానీ ఆలోచించేయండి. అందరికీ ఆహ్వానం పలుకుతా ఉన్నాం, జనసేన పార్టీలోకి అందరూ రండి. రాబోయేటువంటి రోజుల్లో ఏలూరు నియోజకవర్గాన్ని కూడా మంచిగా తీర్చిదిద్దాలి. మంచి మౌలిక వసతులతో కలిగినటువంటి అభివృద్ధి అభివృద్ధి వైపుగా, సంక్షేమ వైపుగా మన నియోజకవర్గంతో పాటు రాష్ట్రం కూడా నడవాలంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యం ఈ రాష్ట్రానికి అవసరం. వారిద్దరి సారథ్యంలో ఈ రాష్ట్ర అభివృద్ధి పూర్తిగా అభివృద్ధి చెందుద్ది, యువతకి ఉపాధి కలుగుద్ది, అన్ని వర్గాలు రైతాంగం కానీ బిజినెస్ మ్యాన్స్ కానీ అన్నీ కూడా బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు, అదేవిధంగా ఆశయంతో పనిచేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఇద్దరి యొక్క కాంబినేషన్ చాలా ఈ రాష్ట్రానికి మంచి చేస్తారని చెప్పి నమ్మి అందరూ కూడా పార్టీలోకి వస్తున్నారు. వారందరినీ కూడా స్వాగతిస్తా ఉన్నాం. జై జనసేన.
ఈరోజు మన జనసేన పార్టీ కార్యాలయంలో ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది డివిజన్లకు సంబంధించి మా మన ఈ జన సైనికులు ఇవాళ జనసేన పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. దరిమిలా ఇప్పుడు ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే వాళ్ళు వచ్చి మన నగర మన నగర ఇన్ఛార్జి గారిని కలవడానికి కారణం ఏలూరు బస్ ఏలూరు టౌన్లో మా వంతు సహాయకారిగా మేము ఒక ముగ్గురు శీలా శ్రీనివాస స్వామి, జగపతి మనోహర్ స్వామి, నేను కలిసి పాత బస్ స్టాండ్ సెంటర్లో నిత్య అన్నదాన పథకం ప్రారంభించాలని, దానికి వారి అండదండలు కావాలని రెడ్డి అప్పలనాయుడు గారిని కలవడానికి చెప్పడానికి వచ్చిన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం వాళ్ళు. ఇది నిరంతరం సాగుతుంది. వంద మందితో ప్రారంభిస్తాం. ఇది ఎంతవరకు వెళ్ళినా వెనకాడే ప్రశ్న లేదు. ఓపికను బట్టి చేసుకుంటూ వెళ్తాం. అలాగే నగరం అంతా కూడా విస్తరించడానికి వారి యొక్క సహాయ సహకారాలు కోరడానికి వచ్చాం. కాబట్టి ఇందులో మాకు ఎలాంటి అవరోధాలు కల్పించకుండా మాకు ముందుకు వెళ్ళడానికి మాకు పూర్తి సహకారం అందిస్తారని ఆశిస్తూ మాతో పాటు జన సైనికులు అందరూ కూడా చేర్పించడం జరిగింది. ఇంకా చాలా మంది వచ్చి జాయిన్ అవడానికి సిద్ధంగా ఉన్నారు. త్వరలో వాళ్ళందరూ కూడా మీ ముందుకు తెలియపరుస్తాం. జై జనసేన.